అధికారులకు జర్నలిస్టులకు డబ్బులిచ్చి మరీ అక్రమ మట్టి మాఫియా జలకాలాటలతో కలకల పాటలలో ఏమి హాయిలే అలా వ్యాయామాలన్నింటిలో స్విమ్మింగ్ బెస్ట్ అంటున్న సరదా ఈత బ్యాచ్ జెడ్పీటీసీ ఎంపీటీసీ నామినేషన్ స్వీకరణకు అన్ని ఏర్పాటు చేస్తున్నట్టు కలెక్టర్ సత్యార్థ ప్రకాష్ తెలిపారు జగిత్యాల ఆర్డీఓ కార్యాలయ సామాగ్రిని చేసిన జగిత్యాల కోర్టు రైల్వే లైన్ కోసం తీసుకున్న భూములకు రైతులకు పరిహారం చెల్లించకపోవడంతో జప్తు చేయాలని ఆదేశాలిచ్చింది కోర్టు ఇక పెద్దపల్లి నిజామాబాద్ రైల్వే లైన్ కోసం జగిత్యాల ప్రాంత రైతు నుంచి తీసుకున్న రెండు వేల ఆరులో ఎకరాకు ఒకటి పాయింట్ మూడు సున్నా లక్షలు చెల్లించిన ప్రభుత్వం అది చాలదని కోర్టును ఆశ్రయించిన రైతులు హైకోర్టు సుప్రీం కోర్టులలోనూ రైతులకు ఎకరాకు పదిహేను లక్షల తొంభై ఏడు వేల రెండు వందల రూపాయలు చెల్లించాలని గతంలోనే ఆదేశించింది ఇక కోర్టు ఆదేశ పరిహారం ఇవ్వకపోవడంతో కార్యాలయ సామాగ్రిని జప్తు చేసింది కోర్టు శ్రీ శ్రీ రత్నాలమ్మ దేవస్థానం ఆలయ కమిటీ చైర్మన్ గా మన్య శ్రీనివాసరావు డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం వైభవంగా జరిగింది దెందలూరు నియోజకవర్గం పెదవేగి మండలంలోని రత్నాలకుంట గ్రామంలో వెలిసిన శ్రీ శ్రీ రత్నాలమ్మ దేవస్థానం ఆలయంలో దెందలూరు శాసనసభ్యులు చింతమ్మనేని ప్రభాకర్ రావు ఈ రోజు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం దేవాలయంలో దేవాలయ నూతన పాలక మండలి సభ్యులు ప్రమాణ స్వీకారం చేయించారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో చింతమ్మనేని మాట్లాడుతూ గత పాలక మండలిలో దేవస్థానం అభివృద్ది కుంటుపడిందన్నారు విమర్శించారు నూతన పాలక మండలి చైర్మన్ గా ఎన్నికైన నిజాయితీకి మారుపేరని అభివర్ణించారు దేవాలయానికి కృషి చేస్తానన్నారు సోమవారపాడు గ్రామానికి చెందిన భక్తుడు అమ్మవారికి పదహారు లక్షల రూపాయలతో వెండి తాపడం చేయించడం పట్ల అభినందించారు భక్తుల సహాయ సహకారాలతో రత్నాలకుంట దేవాలయ సమీపంలో వృద్ధాశ్రమం ఏర్పాటుకు కృషి చేస్తామన్నారు అదేవిధంగా అన్ని కులాలకు చెందిన నిరుపేదలకు ఉచితంగా వివాహాలు జరిపించేందుకు సన్నాహకాలు చేస్తామని తెలిపారు వివాహాలు చేసుకునే దంపతులకు అన్ని సౌకర్యాలు ఉచితంగా కల్పిస్తామని తెలిపారు పలువురు పెద్దలు మాట్లాడుతూ రత్నాలకుంట గ్రామాన్ని పర్యాటక రంగంగా తీర్చిదిద్దితే చాలా బాగుంటుందని సూచించారు

శ్రేయస్సు దృష్ట్యాంపగరే బయలు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ధర్మదాయ ధర్మదాయ బిందూ హిందూ దేవదాయ దేవదాయ సంస్థ చట్టము చట్టములను అందరై విలేజ్ నుంచి పాలడుకు నచ్చి కూడా వేదిక నలభై కోరుతున్నాం నాగూ రాబోయే రోజుల్లో మొత్తం ఇదంతా కూడా కాంక్రీటే కాకుండా రఫ్ గ్రానైట్ కూడా వేయగలుగుతాడనే నమ్మకం భక్తుల యొక్క సహకారంతో నాకు ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరి సామూహికంగా కూడా పెళ్లిళ్ళు జరగాలి ఇంకా దీని ట్రాఫిక్ నువ్వు క్లియర్ చేస్తే సెట్ అవుద్ది ఇంకొకటి ఏంటంటే మీ అన్నయ్య భుజంలో సహకారం తీసుకొని ఇన్ని మీరు సహకారం తీసుకుంటుంది ఇప్పుడు నా చిన్నప్పుడు వేసిన షెడ్లు ఉన్నాయి చిన్న చిన్న షెడ్లు అప్పుడు పక్షులు పెట్టాలంటే రకారక అనేటువంటి పేదరిక ఉన్నటువంటి రోజుల్లో వేసిన షెడ్లు ఒక్కొక్క షెడ్ని రెండే చెట్లు మూడే చెట్లు ఆ మయాన్ని కూడా చెట్లు లాగా మీరు ఐదు వందల రూపాయలకి షెడ్ ఇచ్చేయాలి మనం రిన్నోవేట్ చేసి చేసి కూడా పెట్టి పర్ఫెక్ట్గా తయారు చేసి షెడ్డు ఐదు వందలకే ఇవ్వాలి ఇక్కడ షెడ్లు ఇవ్వటమే వ్యాపారంగా ఇక్కడ కళ్యాణ మండపం ఇవ్వటమే వ్యాపారంగా బతుకుదాం వాళ్ళందరూ డిక్కీలు కొట్టారు కొనడం సామాన్ కూడా పెట్టడం సామాన్ కూడా పెట్టు డిపాజిట్ కట్టించుకో రాజీనామా కూడా అంటే రాజీనామా కూడా దాన్ని నిర్వహించు దానికి నీకు ఏమైనా పోవాలో నన్ను అడుగు ఇంకా కూడా దీని యొక్క భక్తులు ఉన్నారు దావతలు ఉన్నారు నువ్వు ఎప్పుడు చూసినా గుడి గారు మనసేపు లుంగి మీదే ఉండాలి అది తెల్ల లుంగి తెరచక్క మీదే ఉండాలి ఆధ్యాత్మిక చింతనలోనే ఉండాలి నువ్వు నువ్వు మామూలుగా ప్యాంటు చెట్టు నాతో పొడవు ఈ గుడి దగ్గర ఈ పరిసరాల్లో ఉన్నప్పుడు ఎప్పుడు తెల్లలుంగి తెరచొక్క అట్ట నిలువత్తు ఆడ కనపడతా ఉండాలి విగ్రహం అది డ్రెస్ కోడయ్యా అది డ్రెస్ కోడ్ నువ్వు పెద్ద తిరుగుతాడు వాడు ఐఏఎస్ ఆఫీసర్ ఇన్స్టాల్ చేసుకుంటుంది తప్ప వాడు తెలియదు వేరి చచ్చినట్టు నుండి కట్టుకుని ఆ సొంతా తీసేసి నుంచి ఉంటాడు అక్కడ ఈరోజు చైర్మన్ గారు ఈఓ గారు యాక్టివ్గా ఉన్నట్టు ట్రస్ట్ బోర్డు మెంబర్స్ జిల్లా కలెక్టర్ గారికి ఎన్విరాన్మెంట్ గారికి జిల్లా ఎస్పీ గారికి అమ్మవారి యొక్క ప్రసాదాలు అందజేసి మరి రావాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను ఏదో మీకు ఖాళీ ఉన్న టైంలో చూసుకుని ఇంకొకటి ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆడ దగ్గర ఉన్నటువంటి పాత వెహికల్ ఒక వెహికల్ పాతే మన కుడికి డ్రోనిచ్చే చేయమని పడవు ఉన్నట్లో మంచి వెహికల్ ఎస్పీ ఇస్తారు దానికి మనం క్రైమ్ పెడతాం ఎక్కడ కారాటం పెట్టి వెళ్ళిపోయినా దాన్ని ఆ ట్రో వెహికల్ నాకు పెద్ద స్టేజ్లో పడతాం లాకీలు పెట్టిన బ్రతీబండి కారు గారు రోడ్డు అడ్డంగా పెట్టి సమాధానం చెప్పకుండా అని తలకాయ అడేసేవాడికి పనిష్మెంట్ ఉంటుంది ఎప్పుడూ అటు అనుమానం జరుగుతున్నా దాన్ని ఎస్పీ గారికి మీరు ఎందుకు కలిస్తే రిక్వెస్ట్ చేస్తే బోర్డర్ పాతమే వాటిలో బాగుండని మనకి ఇస్తాడు ఆ క్రైన్ అదంతా కూడా మన గురించి మనం తయారు చేపిద్దాం ఎప్పుడు ఎవరు అక్కడ నేను తీసుకెళ్ళి నా అక్కడ పెట్టేస్తాయి ప్రోవేక్ ఇక్కడ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ట్రాఫిక్ అంతా కూడా కంట్రోల్ అవుతుంది ఎక్కడ గుడిగా వచ్చేవాడు కానీ వెళ్ళేవాడు కానీ ఇబ్బంది పడకూడదు రాట్ ఆన రోడ్లోకి రాకూడదు రా అనే పరిస్థితి వచ్చింది ఒక మాటలో చెప్పాలంటే ఒక్కొక్కసారి గంట గంటన్నర కూడా పడుతుంది ఈ ట్రాఫిక్ ఉంటుంది అంత ఇబ్బంది పడిపోతున్నారు పిల్ల చెలతో భార్య పిల్లలతో వచ్చి ఆ ఎండలో చెమట కారిపోయి అలా పెట్టింది అమ్మవారి దగ్గర తిన్నాం కానీ ఇంటి దాకా ముందే మామూలుగా పులిస్ పైన నేను బాధపడే పరిస్థితి ఏర్పడుతుంది దాని నుండి శుభితంగా చైర్మన్ గా నువ్వు టేకప్ చేసి ఫస్ట్ కార్యక్రమాన్ని దాని దిగ్విజయంతో ఏదో కోరుకుంటున్నా అదేవిధంగా కోరుట్ల డివిజన్లోని నేటి నుంచి మూడు రోజుల పాటు ఆశావాహుల నుంచి నామినేషన్లను స్వీకరించేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు ఎక్కడికక్కడ చర్యలు చేపట్టారు నేటి నుంచి మూడు రోజుల పాటు నామినేషన్లను అధికారులు స్వీకరించనున్నారు అర్బన్ సిద్దిపేట రూరల్ మండలం మరియు కొమరవెల్లి మండల పరిషత్ కార్యాలయంలో మొదటి విడత జెడ్పీటీసీ మరియు ఎంపీటీసీ నామినేషన్ ప్రక్రియను జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ కె హైమావతి క్షేత్రస్థాయిలో పరిశీలించారు ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి మాట్లాడుతూ రాష్ట ఎన్నికల కమిషన్ ఆదేశాల ప్రకారం జిల్లాలోని మొదటి విడతలు పదిహేను జెడ్పీటీసీ నూట ఇరవై ఐదు ఎంపీటీసీ స్థానాలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి ఈ రోజు నుంచి నామినేషన్ ప్రక్రియ ప్రారంభమయ్యాయి ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల ప్రకారం నామినేషన్ అభ్యర్థి కార్యాలయం విచ్చేసిన సమయం సమయం మొదలు నామినేషన్ వేసి వెళ్లే వరకు వీడియోగ్రఫీ తప్పనిసరిగా చేయాలి నామినేషన్ వేసే అభ్యర్థితో సహా ముగ్గురిని మాత్రమే లోపలికి అనుమతించాలి నామినేషన్ వేసే అభ్యర్థులకు నామినేషన్ ప్రాసెస్ కోసం హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయడంతో పాటు మోడల్ ఫార్మాట్ పెట్టడం జరుగుతుంది అని తెలిపారు ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా గట్టి బందోబస్తును ఏర్పాటు చేయాలని పోలీసు అధికారులను ఆదేశించారు నామినేషన్ పత్రాలను క్షుణ్ణంగా పరిశీలించాలని ఎంపీడీఓ మరియు ఆర్వోలను ఆదేశించారు వ్యాయామాలన్నింటిలో స్విమ్మింగ్ బెస్ట్ అంటున్నారు పీలియర్ కు చెందిన సరదా ఈత బ్యాచ్ మిత్ర బృందం ప్రతిరోజు ఒక గంట ఈత కొట్టడం వలన రోజంతా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండొచ్చని ఆటల కంటే వర్కౌట్ల కంటే ఎక్కువసేపు ఈత కొట్టడం వలన శరీరంలో ఏ అవయానికి నొప్పి తెలియదని శరీరం తేలికగా అవుతుందని శరీరంలో వేడిని తగ్గించి శరీర అవయవాలకు విశ్రాంతినిస్తుందని ముఖ్యంగా శరీరంలోని కొవ్వును కరిగిస్తుందని ఊపిరితిత్తుల పడితీరు మెరుగుపరుస్తుందని పైసా ఖర్చు లేకుండా సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందటానికి ఈత మంచి సాధన శారీరక కండరాలు దృఢంగా ఉంటాయని ఆరోగ్యవంతమైన జీవనాన్ని గడపడానికి మన ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుందని నడుము నొప్పులు ఆస్తమ ఉబకాయ సమస్యలు ఉన్నవారికి ఈత ఒక మంచి ఔషధం లాంటిదని రోజు ఒక గంట ఈత కొట్టడం వలన నాలుగు వందల నుంచి ఐదు వందల క్యాలరీల కొవ్వుని కరిగించుకోవచ్చని అంటే అంటే నెలకు రెండు కిలోల బరువు తగ్గించొచ్చని ఈత కొట్టడం స్నేహితులతో సలహా మేరకు వారు కూడా ఈతకు అధిక ప్రాధాన్యతనిచ్చి వారి ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటున్నారని కాలు అరచేయి వేలు కూడా కదపకుండా అరగంట సేపు నీళ్లలో ఆసనంలో ఉండగలనని ఆసనాలు సూర్యాసనాలు మత్స్యాసనం వేస్తానని ఈత కుట్టడం వలన శరీరంలోని ప్రతి అవయవం కదులుతుందని రోజంతా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటామని ఏ జప్పులు కూడా దరికి చేరవని ఈత వల్ల షుగర్ బీపీ లాంటి రుగ్మతలు దరికి రావని సూర్యోదయం ముందే ఈత కొట్టడం వలన రోజంతా ప్రశాంతత ఉంటుందని అన్నారు పీలేరులో సుమారు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇరవై ఐదు మంది ఈత బ్యాచ్ ఉన్నామని అందరూ ఆనందంగా సంతోషంగా ఆరోగ్యంగా ఈతను ఆస్వాదిస్తామని అన్నారు ఈత రానివారు చెరువుల్లో వంకల్లో వాగుల్లో బావుల్లో దిగి ప్రమాదానికి ప్రాణాల మీదకు తెచ్చుకోకూడదని అనుభవజ్ఞులైన ఈత వచ్చిన వారి వెంట వారి సలహా సూచన మేరకు ఈత నేర్చుకోవాలన్నారు చిన్నపిల్లలు విద్యార్థులను ఈతకు వెళ్తామంటే ఆ సమయంలో తల్లిదండ్రులు గమనించాలని అనుభవజ్ఞులైన ఈత వచ్చిన వారు వెంటే పంపాలని సూచించారు ఈత కొట్టడం అంటే మంచి కిక్కిచ్చే ఆరోగ్యమేనని అంటున్నారు సరదా సరదా ఈత బ్యాచ్ నియోజకవర్గం వాల్మీకిపురం కోనేటి ఉన్న శ్రీ లక్ష్మీ కామేశ్వర స్వామి ఆలయంలో సోమవారం స్వామివారికి ప్రీతికరమైన రోజుగా ఉన్న వేకోజ్వామిని స్వామి అమ్మవారికి మేల్కొల్పు పంచామృత రుద్రాభిషేకం విశేష అలంకరణ అనంతరం భక్తులకు దర్శన భాగ్యం కల్పించి కుంకుమార్చన నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు ఆలయ అర్చకులు గోనవరం ఈ ఆలయంలో సంకల్పం తీసుకుని నలభై ఒక రోజు యాబై మూడు ప్రదక్షిణాలు చేస్తే కోరుకున్న కోరికలు నెరవేరుస్తారని స్వామివారి అనుగ్రహం లభిస్తుందని అన్నారు కార్తీక మాసంలో నిత్య దీపారాధనలు అమావాస్య నోములు లక్ష దీపార్చన గౌరీదేవి నోములు విశేషంగా జరుగుతాయని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు ఆశీర్వాదాలు పొందుతారని అన్నారు बाबा मुझसे आवाज़ ये मारे से आवाज़ ये मारे से बाबा हर एक पस्तो में महाकारी मामा हर सुमार दोस्तों को सम्पत्ति देवता चलो शांति जर्सी बिजली कोई चुदवा कर काल काल जागा संपन्न बहुत से देवता चुदवा कर देवता चुदवा शांति देवता चुदवा अच्छा देवता चुदवा बत्तू मालूम चुदवा देवता चुदवा मु తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల నియోజకవర్గం గద్వాల మండలం వీరాపురం ఈ గ్రామ సమీపంలో పూడూరు గ్రామ శివారులో బంజర్ భూములు గౌటం భూములు బీడు భూములు జిల్లా యొక్క ప్రభుత్వ భూముల నుంచి ప్రతినిత్యం వీరాపురం గ్రామ నివాసులు గొల్ల వెంకటేష్ గొల్ల మహేష్ గొల్ల మల్లికార్జున రాజురెడ్డి అలాగే జమ్మిచెడ్ విజయ్ నరసింహులు ఆనంద్ ఇంకా రాజకీయ లీడర్స్ వీరెవరూ కూడా మండల రెవెన్యూ నుంచి కానీ మైనింగ్ నుంచి కానీ ఎలాంటి పర్మిషన్ లేకుండా కొన్ని లక్షల మెట్రిక్ టన్నుల మట్టిని కొన్ని లక్షల మెట్రిక్ టన్నుల మట్టిని అక్రమంగా తరలించడం జరుగుతుంది ఈ అక్రమ మట్టి తరలింపుకు సంబంధించిన ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి న్యూస్ పెట్టినా అధికారులకు సమాచారం ఇచ్చిన పబ్లిక్ పాత్రికేయులను బెదిరింపులకు గురి చేయటం జరుగుతుంది అలాగే పట్టణ విలేకరులతో కలిసి విలేకరి రామాంజనేయులు విలేకరి గోకారి విలేకరి వెంకటేష్ విలేకరి రాజు ఫోన్ చేసి నీ అంతా చూస్తాం నీదేంది మాదేంది అనేది చూసుకుందామని మాట్లాడటం జరుగుతుంది ఇంకా మిగతా కాల్ రికార్డులు అధికారులకు విలేకరులకు డబ్బులు ఇస్తున్నామని నీకు డబ్బులు ఇస్తామని మాట్లాడటం జరుగుతుంది వీళ్ళ గురించి న్యూస్ పెట్టిన అధికారులకు సమాచారం ఇచ్చిన సంబంధిత ప్రజాప్రతినిధుల దగ్గరకు పిలిపించటం లేదా ప్రతినిధుల దగ్గరకు పిలిపించడం లేదా పోలీసుతో ఫోన్ చేయించడం బెదిరింపులు చేయటం జరుగుతుంది ఎన్నాళ్ళు ఈ అవినీతి అక్రమార్కులకు సపోర్ట్గా నిలబడి అక్రమ దోపిడీకి సహకారం ఇస్తూ బెదిరింపులు చేయటం జరుగుతుంది ఇలాగుంటే మరి ప్రభుత్వాలెందుకు చట్టాలెందుకు అధికారులు ఎందుకు ఎవరికి వారు చట్టాన్ని చేతిలోకి తీసుకొని వారి వారి ఇష్టారాజ్యంగా నిర్ణయాలు తీసుకొని బెదిరింపులు చేయడానికి జీతాలు తీసుకొని ప్రజలను గురి గురిచేస్తున్న ఈ చట్టాలు ప్రభుత్వాలు అధికారులు ఎందుకు అని ప్రజలు ఆరోపణ చేస్తున్నారు కాబట్టి సంబంధిత అధికారులు జిల్లా కలెక్టర్ స్పందించి వెంటనే కఠినమైన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు హలో సార్ చెప్పండి సార్ మాట్లాడేది అవును సార్ మీరు వేరే వాళ్ళు మాట్లాడేది వెంకటేశ్వర సార్ చెప్పు పొద్దున ఎవరు మాట్లాడేది ఏ పిల్లకారు ఆయన పేరేం పేరు చెప్పండి సార్ పొద్దున మాట్లాడేది ఎవరు ఉండి రాజు సార్ ఏ రాజు యా రాజు ఇవ్వాలి సార్ నీకు ఇప్పుడు ఏ రాజు అంటే రాజు రాజు విలేకర్ పేరు ఏం పేరు పొద్దున మాట్లాడచ్చు కదా అని చెప్తున్నా సార్ అదే రాజు అంటే మస్తున్నారు ఇప్పుడు నువ్వు పొద్దున మాట్లాడచ్చుగా ఎవరు ఆయన ఆయన పేరు ఏం పేరు అబ్బాడు రాజు విలేకర్ కావాలా నీకు ఎవరు కావాలి చెప్పు నేను అడిగింది నేను పొద్దున వెంకటేశ్వర్ కాద నువ్వు అది చెప్పబ్బా వెంకటేష్ నే మాట్లాడుతున్నా సార్ వెంకటేష్ నీకు వెయ్యి రూపాయలు ఇచ్చినాను పిల్లిగుండలో మొరం తొప్పినా ట్రిప్ టాక్ ట్రిప్ మళ్ళీ వీడియో పెట్టి బెదిరించి ఉంటే వెయ్యి రూపాయలు నీకు ఇచ్చినాను సార్ మీకే సాక్ష్యం దేవరాజు అనే వ్యక్తి వీళ్ళ ఇచ్చినాను సార్ నాకు ఇయలేదు నాకు ఇయలేదు ఇచ్చినా సార్ మరి ఏం లేదండి నువ్వు సీట్కి మాటకి ఏం ఫోన్ కొట్టదు సార్ నేను ఒక్కడే చెప్తున్నా సార్ నేను ఒక్కడే చెప్తాగా నేను పది సార్ చెప్పను వంద సార్ చెప్పను ఏమి మీకు నచ్చితే నువ్వు బండి పట్టిగా అనుకుంటే బండి వచ్చి వీడియో తీసి కూడా ఏమైనా చేయి ఓకేనా నేను మీరు టూ మచ్ మాట్లాడినారు మీరు ఎప్పుడు మొన్న బండారి భాస్కర్లు బండ్లు పట్టించినాను వాళ్ళు ఆనంద బండ్లు నువ్వేం లేదు లెక్క కానీ మాట్లాడినా నువ్వు నేను మాట్లాడండి ఏమో మాట్లాడి నాకు గుర్తుకులే కాదు నేను కూడా మాట్లాడి నేను కూడా మర్చిపోయినా కానీ మాట్లాడాలి కానీ ఇప్పుడు పొద్దున మాట్లాడేది ఎవరా బాయన అంటున్నా నేను నాకు ఎందుకులే గానీ ఇప్పుడు ఎందుకులే గాని పొద్దున మాట్లాడుతుంది ఎవరో విలేకరు విలేకరులతో మాట్లాడుతున్నా ఎవరా బాయనా అని పేరు అడుగుతున్నా అంతే నేను ఇప్పుడు ఇంకా రాలేదా అని చెప్పు వస్తే గానే ఒక కల్తము అని వస్తాం ఎందుకంటే మన అందరు మన రామాంజనే సార్ నా పక్కనే గోకారు సార్ ఉన్న పక్కనే వెంకటేశ్వర ఉన్నాడు పక్కనే ఎవరు కొంచెం అందరినీ ఉన్నాడు పక్కనే అవన్నీ పొద్దున రాజన్న రాజన్న సరే సార్ మంచిది ఓకే కావాలా ఇప్పుడు మీరు గద్దాలు ఉన్నారా లే సర్లే బాగా మంచిది సంతోషము మీరు గద్దాలు ఉంటే కలుస్తాం లేదు దీంతో ఇంతతో అయిపోయిందందుకు వీడికే వదిలేదాం మేము ఇచ్చే విధంగా ఏంటి మీ మీరు ఎంతవరకు పోదామంటే అంతవరకు పోదాం లేదు ఇటు వరకే దీన్ని ఆపేదామంటే ఈడి వరకే ఆపేతాం ఏ వాటికి నేను ఏమో నేనేమి మాట్లాడుతున్నాను మీరేం మాట్లాడుతున్నాం అవును డబ్బులు కావాలంటున్నావు కదా బండ్ ఆడుతున్నాను డబ్బులు ఎప్పుడు నువ్వు ఏం మాట్లాడుతున్నావు కొంచెం అర్థం చేసుకో కొంచెం నేను డబ్బులు అడిగి కాబట్టి మాట్లాడినారు ఎప్పుడు పొద్దున పొద్దున నేను డబ్బులు మాట్లాడాలా ఏది మాట్లాడలేదు కానీ నేను పొద్దున రాజు ఎవరో విలేకరు మాట్లాడాలి ఎవరో బాగా ఒకటే చెప్తున్నా వద్దు నీ ఏది ఉంది పొద్దున పిలుస్తారా మాట్లాడదాం ఫోన్లు ఇవి బయలు తీసుకుంటావు పిలిపి నువ్వు వచ్చావుతున్నావు నువ్వుకి ఊకా ఉండ మల్లంగా తేపదే నోరు చెప్పి వద్దు నాకు చెప్తున్న పొద్దున మాట్లాడేది నేనే ఇప్పుడు మాట్లాడేది కూడా నేనే ఏమి నువ్వు ఫోన్ పేరేనా రాజు రాజు ఆ సరే సరే మంచిది పొద్దునే మాట్లాడదాం ఆరే ఇప్పుడు రా మల్ల యాడికి రావాలి చెప్పు నా పొద్దునే మాట్లాడలేము అన్న ఎందుకు ఇప్పుడు ఎందుకు పొద్దున్నకి మాట్లాడను రా న నువ్వు యాడికి రమ్మంటే ఫోన్ చేయుకో సరే సరేలే మంచిది మళ్ళీ నువ్వు మర్చిపోదు డేట్ మర్చిపోదు టైం మర్చిపోదు మంచిది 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 నువ్వు ఇప్పుడు పిల్లి గుడిలో ఉన్నవా ఆడ నువ్వు ఇప్పుడు నేను ఆడ పిల్లి కూడా కానీ ఆడలేదు కానీ డ్యామ్ లో ఉండవా డ్యామ్లో ఉన్నవా డ్యామ్లోనే ఉండలేదు ஓகே ரெண்டு பொதினேக்கு மாட்டாடுதான் அந்த மாவட்டம் நீ சமஸ்யோ எந்த காப்பினா பண்ணு பண்ணு எந்த காப்பினா போட்டோ எங்க தினவோ வீடியோ మీ సాటి విలేకారు అందరూ విలుస్తాం మాట్లాడదాం ఓకేనా మీకు వెయ్యి రూపాయలు ఇచ్చిన మంచిందుల పోని వస్తాం చేతికి బండి ఆపిన మంచిందుల పోని వస్తాం ఓకేనా నీ ప్రతాపం మీద మా ప్రతాపించు నీకు అయినా కాదు చూపి ఓకేనా మా ప్రతాపాలు ఎందుకు సార్ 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 మీరు ఎంత వరకు ఉంటారు చూపించండి ఎందుకంటే మీరు మేము కొట్టుకునే ఫోటో కూడా మాటలుగా మీరు దబాయించి నాకు ఐదు వేలు కావాలా మూడు వేలు కావాలా రెండు వేలు కావాలా అని ఫోన్ చేసి బెదిరియడం కరెక్ట్ ఎప్పుడు అడగాల మేము ఏ ఇదే తోటైనా మాట్లాడగలుగుతా నేను ఇల్లు కట్టుకుంటా ఇన్ని నేను ఒక గరీబోడు ఇల్లు కట్టుకుంటే మెటీరియల్ ఎట్లకి వెళ్ళి వస్తుంది అనేది కూడా మాట్లాడదాం ఓకేనా అదే విషయం నువ్వు యాడికి రావాలని చెప్పు యాడ్ టైంకి రావాలి చెప్పు వస్తాం మళ్ళీ యాడికి రావాలని చెప్పు యాడి అధికారులకు జర్నలిస్టులకు డబ్బులిచ్చి మరి అక్రమ మట్టి మాఫియా జలకాలాటలతో కలకల పాటలలో ఏమి హాయిలే అలా వ్యాయామాలన్నింటిలో స్విమ్మింగ్ బెస్ట్ అంటున్న సరదా ఈత బ్యాచ్ జెడ్పీటీసీ ఎంపీటీసీ నామినేషన్ స్వీకరణకు అన్ని ఏర్పాటు చేస్తున్నట్టు కలెక్టర్ సత్యార్థ ప్రకాష్ తెలిపారు